అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా మన మహిళలకు మరియు పురుషులకు రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక భారీ గుడ్ న్యూస్ని అయితే చెప్పిందండి. అదేమిటంటే చంద్రన్న కానుకను అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని గురించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ని చెప్పిందండి. గతంలో 2014లో టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు మనకు చంద్రన్న కానుకనైతే ఇచ్చేవాళ్ళనమాట. క్రిస్మస్ మరియు సంక్రాంతి మరియు రంజాన్ పండుగలకు ఈ చంద్రన్న కానుకనైతే ఇచ్చేవాళ్ళు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతోంది కాబట్టి మొదటిసారిగా సంక్రాంతి పండుగ వస్తోంది. ఈ పండగకి ప్రజలందరూ ఈ పండగని ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం భావిస్తోందండి. అందుకు అనుగుణంగానే మన కూటమి ప్రభుత్వం చంద్రన్న కానుకలు ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ చంద్రన్న కానుకల్లో మనకు 9 రకాల సరుకులను అయితే ఇవ్వడం జరుగుతుంది ఉచితంగా. ఆ సరుకులు ఏవి అంటే ఉచితంగా బియ్యం ఇస్తారండి. మామూలుగా ఎప్పుడూ ఇచ్చే రకంగానే బియ్యం ఇస్తారు. తర్వాత కందిపప్పు, శనగపప్పు, బెల్లం, నెయ్యి, నూనె ప్యాకెట్టు, గోధుమ పిండి, చక్కెర, జొన్నలు, ఇలా 9 రకాల సరుకుల్ని, నిత్యావసర సరుకుల్ని ఉచితంగా అందిస్తుందండి మన కూటమి ప్రభుత్వం. సంక్రాంతి సందర్భంగా ప్రజలందరూ ఈ చంద్రన్న కిట్లను అందుకోవచ్చు అనమాట. అయితే ఈ కిట్లు 1వ తేదీ నుంచి ఇవ్వడం జరుగుతుందా లేక సంక్రాంతి ముందు ఇస్తారా అనేది ఇంకా చూడాల్సి ఉందండి. మనకు జనవరి 1వ తేదీ అయితే రేషన్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయిపోతుంది. బియ్యాన్ని అయితే మనకు 1వ తేదీ నుంచి వేయడం జరుగుతుంది. ఇక కిట్లను అయితే చంద్రన్న కానుకల నుంచి చంద్రన్న కిట్లనైతే మనకు సంక్రాంతి ముందుగా ఇచ్చే అవకాశం ఉందండి. మనకు ఈ కిట్లతో పాటుగా 2 చీరలను మహిళలందరికీ ఉచితంగా ఇవ్వాలని కూడా మన కూటమి ప్రభుత్వం భావిస్తోందండి. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే వెలువడాల్సి ఉంది. ఇదండి మనకు చంద్రన్న కానుకలు. ఇక ఈ వీటితో పాటుగా adabidda nidhi పథకం కింద ప్రతి మహిళకు 1500 రూపాయల నెలకు వేయాలి అని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే భావిస్తోందండి. ఈ డబ్బుల్ని 1500 రూపాయలు వేయాలా లేక సంవత్సరానికి 18,000 వేయాలా అని ఇంకా ఆలోచనలో ఉందన్నమాట మన ప్రభుత్వం. అయితే ఈ 1500 రూపాయల పథకానికి మహిళలందరూ అర్హులేనండి. ఈ మహిళలందరూ ఏ కులమత భేదం లేకోకుండా దీనికి అర్హులేగా ఉంటారు. అయితే దీనికి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలు మాత్రమే ఈ పథకానికి అర్హులన్నమాట.
ఈ పథకం పొందాలి అంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవి అంటే, ఈ పథకం పొందాలి అంటే మనకు తెల్ల రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేటు కలిగి ఉండాలి. అంతేకాకుండా ఆధార్ అప్డేట్ హిస్టరీని కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వీటితో పాటుగా మనకు వ్యాలిడ్ ఫోన్ నంబర్ అయితే ఒకటి ఉండాల్సి ఉంటుందండి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ మనకు అవసరమవుతాయి. ఇక adabidda nidhi పథకం మనకు అందరికీ ఇస్తారా అంటే అందరికీ ఇవ్వడం జరుగుతుందండి. డ్వాక్రా మహిళలందరికీ ఇవ్వడం జరుగుతుంది. అయితే పెన్షన్ తీసుకుంటున్న మహిళలు మాత్రం ఈ పథకానికి అనర్హులు అనమాట. మనకు సామాజిక భద్రతా పెన్షన్, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటున్న మహిళలకు ఈ adabidda nidhi పథకం వర్తించదనమాట. ఇదండి మనకు adabidda nidhi పథకానికి సంబంధించిన 1500 రూపాయలు మన కూటమి ప్రభుత్వం ప్రతి ఆడపడుచుకు తీసుకోవడానికి సంక్రాంతి నుంచి అప్లై చేసుకోవడానికి మనకు అవకాశం అయితే కల్పిస్తుందండి. ఇవి మనకు సంక్రాంతి పండుగకు సంబంధించిన కానుకలు. లేటెస్ట్ అప్డేట్స్ కూడా ఇవేనండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైకు, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. Thank you very much.